shivuడికి అర్జునుడికి జరిగిన పోరాటం ఎందుకు వచ్చిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భీముడు యుద్ధంకి వెళ్లి రాజ్యం గెలుచుకుందామంటే ధర్మరాజు కౌరవులు ఏమీ తక్కువ వాళ్ళు కాదు, karna పరాక్రమం ఆలోచిస్తే నాకు కొన్నిసార్లు నిద్ర కూడా పట్టదు, భీష్మ, ద్రోణ, అశ్వత్థామ, కృపాచార్యులు వాళ్ళ వైపు ఉన్నారు, మన దగ్గర అంత బలం లేదు అంటే ఈలోపు వేదవ్యాస మహర్షి వచ్చి ప్రతిస్మృతి విద్యను ఉపదేశిస్తాడు. అర్జునుడు హిమాలయాలకు వెళ్లి shivuడి కోసం తపస్సు స్టార్ట్ చేస్తే ఆయన తపస్సుకి మేఘాలు కమ్ముకుంటాయి. shivuడు పార్వతీదేవి ప్రమదగణాలతో కిరాత వేషంలో కొండ మీదకి వస్తాడు. ప్రమదగణాల్లో ఒక అసురుడు అడవి పంది వేషంలో వస్తే అర్జునుడు shivuడు ఇద్దరు ఒకేసారి బాణం వేస్తారు. అలా మాట మాట పెరిగి పోరాటం స్టార్ట్ చేశారు. అర్జునుడు వేసిన అస్త్రాలన్నీ వెళ్ళి కిరాతకుల్లో కలిసిపోయాయి. ఇంకా గాండీవము కత్తితో అటాక్ చేసినా అవి కలిసిపోతాయి. భయపడతాడేమో అని shivuడు అనుకుంటే రాజు కదా, అర్జునుడు మల్ల యుద్ధం స్టార్ట్ చేశాడు. ఇంకా shivuడు అతన్ని కింద పడేసి పడుకోబెడితే స్పృహ తప్పి పడిపోయాడు. లేచే టైంకి తన నిజస్వరూపం చూపిస్తే shivuడు కనిపిస్తాడు. ఆనందంతో దండకం చేసి నన్ను క్షమించమని అడిగాడు. shivuడు ఎంతో ఆనందంతో భూమి మీద దేవతలు, మనుష్యులు, రాక్షసుల్ని జయించగలిగినది నువ్వు ఒక్కడివే అని వరమిచ్చి నీకు పాశుపతాస్త్రాన్ని ఇస్తున్నా, ఇంకా నిన్ను karna కూడా ఏమీ ఓడించలేడు అని వెళ్ళిపోతాడు. ఇలా mahabharatam కోసం ప్రీవియస్ shorts అన్నీ చూడండి. జై శ్రీకృష్ణ.